మన ప్రొద్దుటూరులో మ్యాటర్స్ గానీ సోఫాలు గానీ కొనుక్కోవాలని చూస్తున్నారా? ఎక్కడికైనా వెళ్ళి చూద్దామంటే అక్కడ ఏవుంటే అవే సెలెక్ట్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారా? ఇకపై మీకు ఆ అవసరం లేదు. మన ప్రొద్దుటూరులోని ANR మ్యాటర్స్ వాళ్ళు మనకు నచ్చిన విధంగా మనం కోరిన మెజర్మెంట్స్ తో మంచిగా మనకు మ్యాటర్స్ గానీ సోఫాలు గానీ తయారు చేసి అయితే ఇస్తున్నారు. ఇక్కడికి వచ్చి మీరు లైవ్ లో మీరు సెలెక్ట్ చేసుకొని ప్రోడక్ట్ ఏం వేస్తున్నారు, ఎంత మంచి ప్రోడక్ట్ వేస్తున్నారని మీరు లైవ్ లో వచ్చి మీకు నచ్చిన విధంగా ఎంతో మంచిగా అయితే రెడీ చేయించుకోవచ్చు అనమాట. ఇకపై మీరు ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్ పెట్టుకోవాలి, ప్రోడక్ట్ ఎలా వస్తుందని భయపడాల్సిన అవసరం లేదు. మీరే వచ్చి మీకు నచ్చిన విధంగా అయితే చేయించుకోవచ్చు. సో ఇలా వీళ్ళు సోఫాలు గానీ మ్యాటర్స్ గానీ మ్యానుఫాక్చరింగ్ ఇక్కడే చేస్తున్నారు. అండ్ అలాగనే టేకు మంచాలు కూడా వీళ్ళు ఇక్కడే మ్యానుఫాక్చరింగ్ అయితే చేస్తున్నారు అనమాట. మ్యాటర్స్ లో ఏ ఏ కంపెనీ మ్యాటర్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయంటే latex, ortho matters, foam matters, springing matters, Kerala matters, Thailand matters, ఇలా చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే మ్యాటర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకా చెప్పినట్టే సోఫాలు అండ్ అలాగనే టేక్ మంచాలు కూడా ఇక్కడే మ్యానుఫాక్చరింగ్ చేస్తున్నారు. ఇక్కడ మ్యానుఫాక్చరింగ్ చేయడం వల్ల అమౌంట్ కూడా చాలా వాల్యుబుల్ రేట్ కి అయితే ఇస్తా అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఇంకా ఆలస్యం ఎందుకు, ఎవరైనా ఇలా లో బడ్జెట్ లో మంచి మ్యాటర్స్ గానీ సోఫాలు గానీ టేక్ మంచాలు గానీ కావాలంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇంకా అడ్రస్ వచ్చేసి మన ప్రొద్దుటూరులోని కొరపాడు రోడ్ లో సంగమేశ్వర స్కూల్ ఆపోజిట్ లోనే వేముల కాంప్లెక్స్ అని చెప్పి అవైలబుల్ ఉంది. మనకి ఈ వేముల కాంప్లెక్స్ లోని ANR మ్యాటర్స్ అయితే అవైలబుల్ ఉంది. మనకు ఈ ANR మ్యాటర్స్ వాళ్ళే మనకు నచ్చిన విధంగా కోరిన విధంగా మ్యానుఫాక్చరింగ్ అయితే చేస్తున్నారు. సో ఇంకా ఆలస్యం ఎందుకు, ఎవరన్నా వెళ్ళి విజిట్ చేయాలంటే ఎంత త్వరగా అయితే అంత త్వరగా వెళ్ళి విజిట్ చేయండి.
అండ్ అలాగే ఇంకా ఈ వీడియోలో ఎటువంటి డౌట్స్ ఉన్నా.
లేదా ఇంకా ఈ ANR మ్యాటర్స్ గురించి ఏదన్నా తెలుసుకోవాలన్నా ఇప్పుడు ఈ డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి.